Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి ఒక ఆఫర్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో చూపించే శారీస్లో ఏవైనా త్రీ శారీస్ తీసుకున్నట్లయితే మీకు ఫైవ్ థౌజండ్కే వస్తాయండి. అదే సింగిల్ శారీ అయితే మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుందండి. త్రీ శారీస్ తీసుకున్నట్లయితే ఫైవ్ థౌజండ్కే వచ్చేస్తాయి. సో ఈ ఆఫర్ని అయితే మీరు అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి Tenali FlyOver పక్కన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to C N R handlooms Mangalagiri. ఈరోజు వచ్చేసి మనకి శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్తో అయితే మనం వచ్చేసాము. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు బై కాటన్లో ఆఫర్ అండి. ఇది వచ్చేసి మనకి శారీస్ వచ్చేసి మనకి ఎంఆర్పి వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. బట్ మనం అలా కాకుండా త్రీ శారీస్ ఫైవ్ థౌసండ్కి ఇచ్చేస్తాం అనమాట. ఇది ఇది వచ్చేసి మంగళగిరి పట్టు బై కాటన్లో వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. వీటికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. మనకి ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. బుట్టీలో వస్తుంది శారీ అంతా. మనకి ఇది ఒక్క మోడల్ కాకుండా ఇందులో మనకి సెవెన్ ఎయిట్ మోడల్స్ అయితే పెట్టాము ఆఫర్లో. ఇప్పుడు మీకు ఒక్కొక్క మోడల్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ప్రతి దాంట్లో కలర్స్ అయితే వస్తాయి. అందులో మనకి ఏ ప్యాటర్న్ అయినా త్రీ శారీస్ తీసుకుంటే మనకి కేవలం ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తాయి అనమాట. త్రీ శారీస్ వచ్చేసి మనకి వీటి ఎంఆర్పి వచ్చేసి మనకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడతాయి అనమాట శారీస్ వచ్చి. ఇందులో ఇది ఒక మోడల్ వస్తుంది. అందులోనే ఇది బ్రాడ్ చెక్స్ వచ్చి బుటీ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇది ఒక మోడల్ వస్తుంది. అన్నిటికీ మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట. ఇది ఇది ఒక మోడల్ వస్తుంది. ఇందులోనే మనకి ఇది ఒక బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి పైతానీ బార్డర్ అయితే వస్తుంది. మనకి శారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది అనమాట. మనకి శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ లైన్స్ బుటీ అనేది వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్లో అయితే వస్తుంది అనమాట. బార్డర్స్ కూడా బిగ్ బార్డర్ అనమాట. ఇవన్నీ మనకి ఈచ్ శారీ వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుంది మనకి. మన శ్రావణ మాసం ఆఫర్ కింద ఇది మూడు శారీస్ వచ్చేసి మనకి ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తాయి అనమాట. ఇది ఇదో ప్యాటర్న్ వస్తుంది మనకి. ఇందులో బుటీలో ఇది బిగ్ బుటీ వస్తుంది. బార్డర్ కూడా టూ సైడ్స్ ఒకే బార్డర్ వస్తుంది. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు టూ సైడ్స్ ఒకే బార్డర్ కావాలని చెప్పి, వాళ్ళ కోసం ఈ శారీ మనకి ఇది కూడా ప్రతి ఒక్కటి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. మనకి ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చేసి మనకి కాంట్రాస్ట్ ఇలా వస్తుంది. మనకి ఫుల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మీకు బుటీ కూడా మొత్తం శారీ అంతా బుటీ అనేది ఆరు వచ్చేస్తుంది అనమాట. బిగ్ బుటీలో వస్తుంది. ఇది ఒక డిజైన్ వస్తుంది.
ఇందులోనే ఇదో ప్యాటర్న్ వస్తుంది అనమాట. మనకి ప్రతి ప్యాటర్న్లో కలర్స్ అనేవి ఉన్నాయని పది పదిహేను కలర్స్ వస్తాయి ప్రతి దాంట్లో మనకి. ఇందులో మీరు ఈ ప్యాటర్న్ అనే కాకుండా ఈ ఎయిట్ ఇది ఈ తొమ్మిది పది మోడల్స్లో ఏ ప్యాటర్న్ అయినా సరే త్రీ శారీస్ తీసుకుంటే మాత్రం ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుంది అనమాట. మీరు ఒక శారీ తీసుకున్నాం అనుకుంటే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. దానికి కూడా ఆఫర్ ఉంది, అది కూడా చెప్తానండి నేను. ఇది వచ్చేసి ఇలా వస్తుంది, చిన్న చిన్న బుటీ వస్తుంది అనమాట. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్లోనే వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇందులోనే పైతానీ బార్డర్లో డబుల్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది డార్క్ గ్రీన్లో వస్తుంది. దీనికి వచ్చేసి పర్పుల్ కలర్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. శారీ మొత్తం ఇలా స్మాల్ బూటీస్ దీపాల టైప్లో వస్తాయి అనమాట. ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది మనకి. ఇది వచ్చేసి చెక్స్ అనమాట. చెక్స్ కూడా డబుల్ చెక్స్ వస్తుంది. ఇది ఒక డిజైన్ వస్తుంది మనకి. పళ్ళు కూడా డిఫరెంట్గా వస్తుంది అనమాట. పళ్ళు కూడా కల్నా షేడ్లో వస్తుంది ఇది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. శారీ మొత్తం ఇలా చెక్స్ వచ్చి కింద ట్రిపుల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇలా కంచి బార్డర్ వస్తుంది మనకి. ఇది మనకి ఇది కూడా సేమ్ ఆఫర్లోనే ఉందన్నమాట ఈ మోడల్ కూడా. అందులోనే స్మాల్ చెక్స్, ఇది వచ్చేసి మనకి స్మాల్ చెక్స్లో వస్తుంది మనకి. ఇది కూడా పళ్ళు వచ్చేసి మొత్తం మామిడి పిందెలు అయితే ఇలా వస్తాయి మనకి. శారీ మొత్తం ఇలా చెక్స్ వచ్చి కింద ప్లెయిన్ త్రిబుల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇందులోనే బెనారస్ బార్డర్ అంటారు అనమాట. మన ట్రెడిషనల్ టెంపుల్ బార్డర్ వస్తుంది మనకి ఇందులో. ఇది కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి అనమాట. మొత్తం మనకి శారీ అంతా ఇలా వస్తుంది. కింద కూడా మనకి డబుల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. సిల్వర్ గోల్డ్ కలిపి వస్తుంది బార్డర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. శారీ మొత్తం ఇలా బుట్టి అయితే వస్తుంది అనమాట. ఇది ఇది ఒక మోడల్ వస్తుంది మనకి. ఇందులో బుటీ చెక్స్ ప్లేన్ కాకుండా ఇది వచ్చేసి మనకి గ్యాప్ బోర్డులోనే స్క్రీన్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. మనకి ఇది కూడా three thousand three thousand five thousand three saris ఇది కూడా ప్యాటర్న్ ఉందన్నమాట. ఇది కూడా ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. మనకి శారీ మొత్తం ఫుల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇది కూడా మనకి ఆఫర్లో వచ్చేస్తుంది అనమాట. త్రీ శారీస్ ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ మనకి మీకు చూపించిన మోడల్లో కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు ఇది వచ్చి చిన్న ప్యాటర్న్స్లో ప్రతి దాంట్లో మనకి పది పదిహేను కలర్స్ వస్తాయి అనమాట. నేను ఇందులో కొన్నే పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్. ఇందులో వచ్చేసి మనకి ప్రతి ప్యాటర్న్లో వచ్చేసి మనకి ఫిఫ్టీన్ కలర్స్ దాకా అయితే వస్తాయి అనమాట. ఇలా స్క్రీన్ ప్రింట్ కానీ ఏదైనా కానీ ఇవి వచ్చేసి మనకి త్రీ శారీస్ ఫైవ్ థౌసండ్లో ఎన్ని శారీస్ ఉన్నాయన్నమాట మనకి. ఇక ఇంకా బల్క్లో ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి. ఆఫర్ వచ్చేసి ఈ శారీస్ ఏ మోడల్ అయినా సరే మీరు త్రీ శారీస్ తీసుకుంటే ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుంది. ఇది ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మనకి కేవలం టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. అది కాక మనకి సెవెన్ పర్సెంట్ స్పెషల్ ఆఫర్ కింద ఈ శారీస్ అయితే మనం ఇచ్చేస్తున్నాము. త్రీ శారీస్ వచ్చి ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తాయి అనమాట. ఇది ఇందులో మోడల్స్ మీకు ఈ పట్టు కూడా పట్టు బై కాటన్ వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. పట్టు కూడా మీకు చాలా బాగుంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా కానీ చాలా యూనిక్గా ఉంటుంది. కలర్స్ కూడా మీరు చూడొచ్చు. డిఫరెంట్ బార్డర్ కాంట్రాస్ట్ అయితే వచ్చింది అనమాట ఇది మొత్తం మనకి. ఇవన్నీ ఆఫర్ శారీస్ అనమాట. ఇప్పుడు ఇంకా మీరు మోడల్ కూడా చూపించానండి. ఇప్పుడు అందులో కలర్స్ చూపిస్తాను. మీకు నచ్చింది మనం మార్క్ చేసి పంపిస్తే మీకు వీడియో కాల్లో ఓపెన్ వీడియో కూడా ఉంటుందండి మొత్తం. ఇందులో వచ్చేసి కలర్స్ మనకి ఇన్ని వస్తాయి అనమాట. లైట్ షేడ్ కానీ డార్క్ షేడ్ కానీ మీకు మార్క్ చేసి పంపించండి. కలర్ ఏది అనేది మీకు ఓపెన్ చేసి పంపిస్తాం ఫోటో అన్నది. ఈ అన్ని ఫోటోస్ పెడతాం కష్టం కాబట్టి మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. మీకు వీడియో కాల్ అన్ని మోడల్స్ చూపిస్తాం అనమాట. మీకు ఇందులో కలర్స్ నచ్చితే మార్క్ చేసి పంపించండి స్క్రీన్ మీద నెంబర్కి. ఇందులో వచ్చేసి కలర్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్. మనకి ఇందులో డబుల్ త్రిబుల్ కలర్స్ ఉంటాయి. నేను కొన్నే చూపిస్తున్నాను ఈ మోడల్లో. ఇది ఒక మోడల్ వస్తుంది ఇందులో. ఇది వచ్చేసి ఈ మోడల్ వస్తుంది లైన్స్ బార్డర్. ఇందులో మీకు నాలుగు పిక్స్ చూపిస్తున్నాను. ఈ కలర్స్ చాలా వస్తాయండి మనకి. ఇందులో ఇలా కలర్స్ వస్తాయి మనకి. ఇది వచ్చేసి సేమ్ మోడల్లో కలర్స్ అనమాట. మీకు నచ్చింది మార్క్ చేసి పంపించండి. మీకు సేమ్ శారీ అనేది ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మనకి ఆఫర్లో కూడా. ఇది ఒకటి ప్యాటర్న్ వస్తుంది. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీరు వీడియో కాల్ చేస్తే మీకు ఇంకా కలర్స్ చూపిస్తాం ఇందులో మనకి. ఈ ఫొటోస్ అవైలబుల్ అయితే లేదండి, ఎందుకంటే ఇన్ని శారీస్ మీద ఫొటోస్ తీయాలంటే కష్టం అండి. ఇది వచ్చేసి మనకి ప్రింటింగ్లో అనమాట. మనకి ప్రింటింగ్లో ఈ బార్డర్ వస్తుంది, ఈ బార్డర్ వస్తుంది అనమాట. టూ టైప్స్ ఆఫ్ బార్డర్ వస్తుంది ఇందులో మనకి. డిఫరెంట్ టైప్ ఆఫ్ వస్తాయి మనకి. మీకు శారీ వచ్చేసి మొత్తం ప్రింట్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇది ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి మనకి. నచ్చింది మనకి మార్క్ చేసి స్క్రీన్ షాట్ చేసి పంపించండి స్క్రీన్ మీద నెంబర్కి. లేదు ఈ ఆఫర్ ఆఫ్లైన్లో కూడా ఉందండి. మన స్టోర్ విజిట్ చేసి మీరు ఆఫ్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది రాని పక్షంలో మన నెంబర్ మీద మన స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు వీడియో కాల్ ద్వారా మొత్తం శారీస్ అన్ని చూపిస్తామండి. చూపించి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ ద్వారానే వచ్చేస్తుంది అనమాట. ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ అండి మనది. ఇది ఇలా వస్తాయి కలర్స్. ఇందులో ఇంకా చాలా ఉన్నాయండి, మీకు కొన్ని చూపిస్తున్నాను. ప్రింట్ మీకు నచ్చిన శారీ మార్క్ చేసి పంపించండి, ఓపెన్ చేసి చూపిస్తాము. ఇదే శారీ వీడియో పెట్టమన్నా ఒకసారి అయినా ఓపెన్ చేసి వీడియో పంపిస్తాం అనమాట. మంచి ఎల్లో షేడ్ కానీ మొత్తం స్క్రీన్ మీద వస్తుంది. అది ప్రతి ఒక్కటి మనకి కాంటెస్ట్లో అయితే వచ్చేస్తుంది అనమాట. బార్డర్స్ కూడా డిఫరెంట్ అనమాట. ఇందులో కంచి బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్లో వస్తాయి అనమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది మనకి. ఇట్లాగా ప్యూర్ పట్లు వచ్చేస్తుంది. శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతానికి బాగుంటాయి అనమాట ఇవి. ఇందులో కలర్స్ ఇవన్నీ వస్తాయి మనకి. డబల్ డబల్ పీసులు కావాలన్నా దొరుకుతాయి అనమాట మనకి ఇందులో. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో మోడల్ చూద్దాం. ఇందులోనే కలర్స్ అన్ని బార్డర్లో వస్తుందండి ఇందాక చూపించిన మోడల్ అనేది. ఇందులో కలర్స్ ఇలా వస్తుంది. అంటే కొన్ని ఎక్కువ శారీస్ ఉన్నాయి, కొన్ని లిమిటెడ్ స్టాక్లో కొన్ని ఉన్నాయండి. మీరు తొందరగా గ్రాప్ చేసుకుంటే మీకు తొందరగా వచ్చేస్తాయి అనమాట శారీస్. మనకి త్రీ శారీస్ వచ్చేసి కేవలం ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తాయి అనమాట మనకి. ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఇందులోనే మనకి చిన్న డిఫరెన్స్లో ఇలా వస్తుంది అనమాట. ఇందులోనే ఇది ఒక స్టైల్లో వస్తాయి వస్తుంది మనకి. మనకి ప్రతి ఒక్కటి కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు అయితే వస్తాయి అనమాట మనకి. మీకు డీటెయిల్గా పెడుతున్నానండి. మీకు కావాల్సిన శారీ మార్క్ చేసి పంపించేసేది మీరు. మీకు సేమ్ శారీ అనేది డిస్పాచ్ అయిపోద్ది అదే రోజు.
ఫ్రీ షిప్పింగ్ ద్వారా మీ ఇంటికి వచ్చేస్తాయి అనమాట ఇవన్నీ శారీస్. ఇవన్నీ కలర్ వస్తుంది, ఇలా ఆరెంజ్ షేడ్ కానివ్వండి, ప్యారెట్ గ్రీన్, అలా డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి అనమాట. ఇది వచ్చేసి బ్లూ కలర్లో వస్తుంది, నావీ బ్లూ వస్తుంది. మీకు బ్లాక్ లాగా కనిపిస్తుంది, నావీ బ్లూ కలర్ అనమాట. ఇది ఇదో ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఈ ప్యాటర్న్ వస్తుంది. కలర్స్ కూడా చాలా ట్రెడిషనల్ కలర్స్ అయితే వస్తాయి అనమాట. డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఈ బార్డర్స్ వచ్చేసి ఎక్కువ రెడ్ బార్డర్స్ వస్తాయి అనమాట. ఇది మనకి ఇది మంచి yellow colour, yellow green colour, ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట శారీ. మీకు ఒకేసారి నాలుగైదు శారీస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో వచ్చేసి మనకి బ్లాక్ అనేది లేదండి, ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి బ్లాక్ లేకుండా మొత్తం సెట్ చేసి పెట్టాం అనమాట ఇవన్నీ మనకి ఆఫర్లో. ఈ మోడల్లో మీకు చూపించిన ప్రతి మోడల్ ఏ మోడల్ అయినా సరే ఈ శారీస్ ఫైవ్ థౌజండ్కి వచ్చేస్తాయి అనమాట. మీ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేస్తే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మీకు ఆఫ్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఆఫ్లైన్లో మన స్టోర్ వచ్చేసి Tenali FlyOver పక్కనే వస్తుందండి. ఇటు ఎన్ఆర్ఐ కాడ నుంచి వస్తుంది, హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫైవ్ మన Tenali FlyOver పక్కనే వస్తుంది. మంగళగిరి టౌన్లోకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది అనమాట మన షాప్ వచ్చేసి. విజయవాడ విజయవాడ నుంచి వస్తున్నా కానీ ఆత్మకూరు టౌన్లో దిగి మంగళగిరి టౌన్లో లెఫ్ట్ సైడ్ మన షాప్ అనేది ఉంది అనమాట. సిఎన్ఆర్ హ్యాండ్ పెద్ద షాపింగ్ మాల్ ఉంటుంది. ఇందులో కలర్స్ మనకి ఇందులో ప్రతి ఇది ఉంటే బ్లాక్ అనేది ఉండదు అనమాట. మీకు ప్రింటింగ్లో కూడా బ్లాక్ అనేది ఉండదు, ప్రింటింగ్లో కూడా. సో మొత్తం కలర్ చార్ట్ ఏంటంటే ఇలా వస్తుంది. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పంపించండి మార్క్ చేసి. ఇందులో కలర్స్ ఇలా వస్తాయండి. ఇందులోనే మనకి సన్న చెక్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చి సేమ్ కలర్ సన్న చెక్ వస్తుంది అనమాట. ఇలా సన్న చెక్ వచ్చి త్రిబుల్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది మనకి పళ్ళు కూడా సింపుల్గా వచ్చేస్తుంది, రిచ్ పళ్ళు సింపుల్గా ఉంటుంది అనమాట. ఇది మనకి ఇందులో కలర్స్ కూడా మంచి రాయల్ బ్లూ వస్తుంది, నావీ బ్లూ వస్తుంది, మంచి గ్రీన్ పింక్ వస్తుంది. ఇలా డిఫరెంట్ కలర్స్ అనమాట షేడ్స్. గ్రీన్లోనే మనకి టూ త్రీ షేడ్స్ అనేది వస్తాయి అనమాట మనకి. ఇది సేమ్ మనకి సేమ్ శారీస్ కావాలన్నా కానీ ఫోర్ ఫైవ్ పీసులు అయినా కానీ అవైలబుల్ ఉంటుంది. మనం వచ్చి హోల్సేల్ కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇస్తున్నాము. మన దీని ప్రైస్ కూడా two thousand five hundred sari మనకి త్రీ శారీస్ వచ్చి ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నాం అన్నమాట మనం స్పెషల్ ఆఫర్కి. దీనిలో మంచి పర్పుల్ కలర్, ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. మన టెంపుల్ బార్డర్ అంటారు. దీంట్లో బెనారస్ బార్డర్ అనమాట ఇది. ఇందులోనే మనకి టూ టైప్స్ వస్తాయి అనమాట. కింద జరీ బార్డర్ వస్తుంది, జరీ జరీ బార్డర్ వస్తుంది, silver border, two types border వస్తుంది ఇందులో మనకి. ఇందులో కూడా కలర్స్ చాలా వస్తాయి అనమాట. మంచి orange shade, peacock blue colour. మనకి సేమ్ కలర్స్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట మనకి. మీకు నచ్చిన శారీ మార్క్ చేసి పంపించండి, మనకి ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి అనమాట. త్రీ శారీస్ కేవలం ఫైవ్ థౌజండ్కి వచ్చేస్తాయి మనకి ఇవన్నీ. మంచి పర్పుల్ కలర్, మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రజెంట్ ఫ్లెక్స్ అయితే అవైలబుల్గా ఉండవండి. మనకి వీడియో కాల్లో మీకు మోడల్ పంపిస్తే మోడల్ కలర్స్ అనేది పంపిస్తాం అనమాట. ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్లో వచ్చేస్తుంది మనకి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్ అనమాట ఇది వస్తుంది. ఇందులో కలర్స్ కూడా లైట్ డార్క్ షేడ్ వస్తాయి అన్నమాట. కలర్ షేడ్ కూడా వస్తాయి ఇందులో మనకి. ఇందులో బుటీస్ కూడా చేంజ్ చేస్తుంది. డైమండ్ బుట్టి వస్తుంది, మామూలు బుట్టి వస్తుంది అనమాట. ఇది కూడా ఇదో బుట్టి. ఇందులోనే మనకి వేరియేషన్స్ అనమాట. ఇది డైమండ్ బుట్టి వస్తుంది, మామూలు బింది వస్తుంది, ఇది రౌండ్ బుట్టి వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. మన ఒక్క మోడల్ ఇన్ని మోడల్స్ వస్తాయి మనకి. ఏ శారీ అయినా కానీ ఇందులో మనకి కేవలం ఫైవ్ థౌసండ్కి త్రీ శారీస్ అనేవి వచ్చేస్తాయి అనమాట. ఈ ఆఫర్ శారీస్ ఉన్నంత వరకు మాత్రమేనండి. మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి తొందరగా బుక్ చేసుకోండి శారీస్ అనేది. శ్రావణ మాసానికి చాలా చక్కగా ఉంటుంది, బాగుంటాయి అనమాట శారీస్ ఇవన్నీ మనకి. ప్యూర్ పట్టు బై కాటన్లో మంగళగిరి స్టైల్ అనమాట మొత్తం ఇవి. ఇందులో కలర్స్ ఇలా వస్తాయి అనమాట. ఇంకో మోడల్ వచ్చేసి ఇది మోడల్. ఇందులో చిన్న బార్డర్ వస్తుంది అనమాట. స్మాల్ బార్డర్లో మనకి కంచి బార్డర్ వస్తుంది. మనకి ఇది కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ ఇలా కల్నా షేడ్లో వస్తుంది మనకి. శారీ మొత్తం ఇలా బుట్టి వస్తుంది అనమాట. స్మాల్ బుట్టి వస్తుంది శారీ అంతా మనకి. ఇది కూడా డిఫరెంట్. ఈ మోడల్ మనం ఇందాక చూపించదు అనమాట ఇది. సో అందుకని ఇప్పుడు ఓపెన్ చేశాను అనమాట ఈ మోడల్ ఇది. మనకి ఇందులో కలర్ చార్ట్ కూడా ఇవి వస్తాయి అన్నమాట. మనకి ఇది కూడా త్రీ శారీస్ త్రీ థౌసండ్కి ఆఫర్ ఉంది అనమాట. ఇది కూడా మనకి ఇందులో ఉన్న కలర్ మనకి సేమ్ పీస్ డబుల్ కావాలని వస్తాయి అన్నమాట. ఇందులో వచ్చేసి మన కలర్స్ ఇలా వస్తాయి మనకి. ఇప్పుడు లాస్ట్ మోడల్ ఇంకో మోడల్ చూద్దాం. లాస్ట్ సిక్స్ మోడల్ వస్తుంది మనకి ఇది. ఈ టైప్లో మన కలర్స్ వచ్చేసి రెడ్, మిర్చి రెడ్ వస్తుంది. ఇది డార్క్ గ్రీన్, బ్లూలో సేమ్, ఈ బ్లూలో ఇంకో షేడ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇందులో కలర్స్ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మన స్టోర్ విజిట్ చేసి మనకి ఇంకా మోడల్స్ కావాలని దొరుకుతాయి మన దగ్గర ఇవి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Tenali FlyOver పక్కనే ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి వస్తున్నా కానీ ఆత్మకూరు టనల్ దిగాక మంగళగిరి టనల్ దిగేటప్పుడు లెఫ్ట్ సైడ్లో మన షాప్ అనేది ఉంటుంది అనమాట. ఇటు గుంటూరు నుంచి వస్తున్నా కానీ ఎన్ఆర్ఐ కదా హైవే మీద వచ్చేసాక Tenali FlyOver సర్వీస్ రోడ్లో Tenali FlyOver పక్కనే ఉంటుంది అనమాట మన షాప్ వచ్చేసేసి. మీకేమైనా డౌట్ ఉంటే మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కనుక కాల్ చేస్తే లొకేషన్ పంపిస్తామండి. ఈ ఆఫర్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్ కూడా ఉందండి. Thank you.